పంచాయతీ ఉద్యోగుల జీతాల పెంపుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు సంపద పెంచిన తర్వాతే ఏదైనా చేయగలం పని చేయకుండా అభివృద్ధి చేయకుండా సంపద ఎలా పెరుగుతుంది రాజకీయ వ్యవస్థ కూడా మారాల్సిన అవసరం ఉంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీరు ఇదే స్ఫూర్తితోటి గ్రామాల్లో అది మీరు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాను మేము ఇన్ రిటర్న్ మేము ఏం కోరుకుంటాం అంటే మా ఇప్పుడు అలాగే మీరు కొంత జీతాలు కొంచెం సరిపోవట్లేదు ఇవన్నీ అంటే ఫస్ట్ మన సంపదని ఉత్పత్తి చేసిన తర్వాతే సంపదని పెంచిన తర్వాత మనం ఏదైనా అడగం ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏం చేశాడు కొన్నిసారి ఆర్థిక పరిస్థితి కూడా ఎట్లా అయిపోయిందంటే మనం పని చేయకుండా ఏ అభివృద్ధి చూపించకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అసలు డబ్బులు పెట్టకుండా ఎలాగ మనకి సంపద పెరుగుద్ది అలాగే మీరు చెప్పిన కొంత పొలిటికల్ వ్యవస్థ కొంత మారాలి అకౌంటబుల్ వ్యవస్థ ఉండాలి సో వీటన్నిటి మీద కూర్చొని చాలా చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇవన్నీ జరిగింది సో నా కోరిక నా విజ్ఞాపన నా విన్నపం మేము ఏదైతే సదుద్దేశంతో చేసామో దాన్ని మీరు ప్రజలకి చేరువయ్యేలాగా మీరు ఆ సేవలు అందించినా చేయమని మనస్ఫూర్తిగా కోరుకున్నాం